Hello మచాస్ మచీస్ and baby unicorns, ఇప్పుడు మీ ముందుకి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చాను. ఇది నాకు బాగా నచ్చి ఇది భయంకరంగా వాడేసిన తర్వాత ఇంకోటి తీసుకున్నాను. This is one of the best products అనమాట. మీకు కొన్ని మొహం మీదే పనిచేస్తాయి, కొన్ని మోకాళ్ళు మోచేతుల మీదే పనిచేస్తాయి, కొన్ని అండర్ ఆర్మ్స్ అక్కడే పనిచేస్తాయి. కానీ కొన్ని ఎక్కడ వాడినా మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాంటిదే this one. This is one of the best ones అనమాట. ఒక్క ఆ పార్ట్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వాడుకోండి, ఎందుకంటే it's very sensitive, అందరికీ పనిచేస్తుందని కాదు. But most of the people who have the rough skin, dry skin, బాగా మెచ్యూర్డ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఎక్కడైనా కూడా పనిచేస్తుంది. మీరు ఫేస్ మీద వాడచ్చు, ఆర్మ్పిట్స్ చంకల్లో నల్లగా ఉన్న వాడచ్చు, మెడ మీద నల్లగా ఉన్న వాడచ్చు, మోచేతులు మోకాళ్ళు నల్లగా ఉన్న వాడచ్చు. ఎక్కడ మీకు నల్లగా అనిపించినా దానికి మీరు వాడచ్చు. Either it can be because of sunburn కానీ, హైపర్ పిగ్మెంటేషన్ కానీ, ఇంకా any kind of skin darkening దేని రీజన్స్ మీద వచ్చినా కూడా మీరు దీనిని వాడుకోవచ్చు అనమాట. ఇది సూపర్ఫిషియల్గానే పనిచేస్తుంది, అంటే అవుటర్ లేయర్స్ మీదే పనిచేస్తుంది. ఒక రకంగా పైన ఉన్న ఆ మురికి మట్టి నల్లగా పేరుకుపోయిన ఆ పిగ్మెంటేషన్ లేయర్ని తీసేస్తుంది అనమాట. సో అట్లాగా పనిచేస్తుంది. అంటే నార్మల్గా అర్థం అవటానికి అలా చెప్పాను, అలా ఏం తీదు. బట్ లాజికలీ స్పీకింగ్ మీకు ఆ డెడ్ స్కిన్ లేయర్ని, సర్ఫేస్ లేయర్ని ఒక లేయర్ వరకు దానిని తీసేస్తుంది అనమాట. దానికి ఇది బాగా పనిచేస్తుంది. I use this, అయిపోయింది, అయినా మీకు చూపిస్తాం అని చెప్పి ఉంచాను. Then I got this one, ఇది కూడా ఆల్మోస్ట్ వాడేసాను. So this is really good. మీకు కుదిరితే మీరు అంటే నార్మల్ స్కిన్, యంగ్ స్కిన్ కొంచెం ఇంకా ఫేర్గా కనపడాలి, ఇంకా గ్లోయింగ్గా కనపడాలి, చేతులన్నీ ట్యాన్ అయిపోయినాయి ఇంకొంచెం బాగా కనపడాలి అనుకుంటే కనుక వీక్లీ ఒకసారి అయితే సరిపోతుంది. But the matured skin or the more బాగా పిగ్మెంటెడ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వీక్లీ ట్వైస్ వాడుకోవచ్చు. నా మొహానికి ఇది నాకు బాగా పడింది, బాగా పనిచేసింది. సో ఎవ్రీ 2 డేస్కి ఒకసారి నేను వాడుతున్నాను. అండ్ అనకూడదు కానీ చిన్నప్పుడు అమ్మోరు పూసింది అంటారు కదా, సో చిన్న చిన్న గుంటలు మచ్చలు అవి నాకు ఉండేవి, అవి క్లియర్ అయిపోయినాయి. And most of the under eye darkening కానీ, మెడ మీద డార్కెనింగ్ కానీ, ఇక్కడంతా కూడా ఎండలోకి వెళ్ళొస్తున్న మొహం అంతా మాడిపోయినట్టు, నుదురంతా మాడిపోయినట్టు అట్లా అనిపించేది. అదంతా కూడా ట్యాన్ క్లియర్ అయిపోయింది. అండ్ నాకు నక్కల్స్ అంటే పిచ్చి, నాకు ఇవి నల్లగా ఉంటే నాకు ఎందుకో నచ్చదు. సో దీని మీద కూడా రాయడం మొదలు పెట్టాను. అండ్ you could see చాలా బ్రైటనింగ్ ఎఫెక్ట్ వచ్చింది. సో ఓవరాల్గా ఇది నిజంగా బాగుంది. I really enjoyed using this. So మీకు కూడా నచ్చుద్దని అనుకుంటున్నాను. వాడేసింది ముందు చూపిస్తాను. This is what I have used. కంప్లీట్గా అయిపోయింది. లాస్ట్లో కొంచెం ఉంది చూడండి, అది అది లాస్ట్లో ఉంది, అది నేను వదిలేసాను. నాకు కొంచెం లాస్ట్లో ఒక చుక్క వదిలేయటం అలవాటు, సో I left this. But చాలా బాగా పనిచేస్తుంది. ఇది బాగుందని నేను ఇది కూడా తీసుకున్నాను, ఇది కూడా వాడేసాను, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది చూడండి, మీకు ఇంకొంచెమే ఉంది, కనపడుతుందా? సో ఇది మీరు మొహాన్ని కడుక్కున్న తర్వాత మ్యాక్సిమం మరీ భయంకరమైన ముదురు చర్మాలు అయితే 15 minutes, లేదు the normal skin అయితే కనుక 10 minutes కన్నా మొహం మీద పెట్టకూడదు. ఇది చుక్కలు చుక్కలుగా రాసేసి మొహం మీద ఒక మన ఫేస్ ప్యాక్ ఎలా రాసుకుంటామో అలా రాసేసేసి వదిలేయటమే ఒక 10 minutes. ఆ తర్వాత మీరు గోరువెచ్చని నీళ్ళు కానీ చన్నీళ్ళతో కానీ మీకు డిపెండింగ్ ఆన్ the situation కడుక్కోవచ్చు. బట్ దయచేసి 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 ఉప్పు నీళ్ళని వాడొద్దు. మొహం కడగటానికే కాబట్టి కాస్త మంచి నీళ్ళని తీసుకొని కడుక్కోండి. ఉప్పు నీళ్ళు, this is more of acidic nature and ఉప్పు నీళ్ళలో సాల్ట్ ఉంటుంది, you know salt and acid, base and water అట్లా వస్తుంది. సో అది వద్దు, మంచినీళ్ళనే వాడండి. సో దయచేసి మంచినీళ్ళనే వాడటం చాలా చాలా బెస్ట్. అండ్ ఇది వాడిన తర్వాత మీకు ఇప్పుడు సపోజ్ నేను మధ్యాహ్నం వాడాను, సో ఈవినింగ్ వరకు మొహం కొంచెం కమిలిపోయినట్లుగా, కొంచెం ఇంకా నల్లగా అయిపోయినట్లుగా, ఇంకొంచెం ఏదో రఫ్గా అయిపోయినట్లుగా అనిపిస్తుంది. That is actually this thing working and your skin reacting to it అనమాట. సో ఆఫ్టర్వర్డ్స్ మీకు the very next day మీరు పడుకొని లేచిన తర్వాత the very next day పర్ఫెక్ట్గా గ్లోయింగ్ స్కిన్ ఉంటుంది. అండ్ నైట్ మాత్రం మీరు ఇది వాడిన తర్వాత మొహానికి సబ్బు పెట్టకండి, జస్ట్ చన్నీళ్ళతో కడుక్కోండి. మీకు కావాలి జిడ్డుగా ఉంది అనుకుంటే కనుక ఇంకా 4-5 సార్లు అయినా కడుక్కోవచ్చు, బట్ చన్నీళ్ళతో కడుక్కోండి. అండ్ మొహం మీద సబ్బు పెట్టొద్దు. మీకు కుదిరితే నైట్ పడుకునే ముందు హెవీ మాయిశ్చరైజర్స్ అని ఉంటే కనుక ఇంట్లో మీరు అది రాసుకోవచ్చు. నా దగ్గర నివియా మాయిశ్చరైజర్ ఉంది. So that blue colour tin బాక్స్లో వస్తుంది కదా, అల్యూమినియం బాక్స్లో రౌండ్గా ఉంటుంది. సో that అది నేను వాడతాను. సో బాగా ఎక్కువ మాయిశ్చరైజర్ థిక్గా రాసేసేసి పడుకుని పోతే నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. మీరు ఏం రాయకుండా అలా వదిలేసేసి చన్నీళ్ళతో కడుక్కొని వదిలేసినా కూడా it gives the result. But మీకు ఆ soft supple and plumpy kind of skin కావాలంటే ఒక హెవీ మాయిశ్చరైజర్ని నైట్ రాసుకొని పడుకోవటం అనేది మంచిగా అనిపిస్తుంది నెక్స్ట్ డే మార్నింగ్కి. బట్ నార్మల్గా చేసినా కూడా you have that fairness అనమాట, మంచి గ్లోయింగ్గా ఫేర్గా స్కిన్ అవుతుంది. అండ్ పిగ్మెంటేషన్ కానీ, సన్ బర్న్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చిన స్పాట్స్ కానీ అన్నిటినీ కూడా క్లీన్ చేస్తుంది. నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఇది ఏంటంటే the ordinary అనేది కంపెనీ అనమాట. దాని యొక్క 10 minute exfoliating facial అనమాట. దీని pH వచ్చి 3.6 అండ్ దీంట్లో AHA 30% ఉంటుంది, BHA 2% ఉంటుంది. And it's a peeling solution. Basically it's a peeling solution. అంటే మళ్ళీ మీరు పీలింగ్ అంటే వేరేలా అనుకుంటారు కొంతమంది. ఒక క్రీమ్ లాంటిది రాసినాక ఒక 20 నిమిషాలు అరగంట తర్వాత ఇట్లా పీల్ చేసేస్తారు కదా, అది కాదు.
ఇది యాక్చువల్గా this peels the superficial layers of the skin, the dermal layer, the first primary dermal layer of the skin peel చేసేస్తుంది. అందుకనే దీన్ని పీలింగ్ సొల్యూషన్ అన్నారు. ఇది రాసి మొహం మీద 10 minutes or max of 15 minutes నుంచి కడిగేసుకోవటమే. ఇది మీరు చేస్తారు కదా పీలింగ్ చేసేవి వేరే క్రీమ్స్ ఉంటాయి కదా, ఆరిపోయినాక పీల్ లాగా మనం తీసేస్తాం, అది కాదు ఇది. So that is different, this is different. This is a perfect facial అనమాట. మీరు పార్లర్కి వెళ్ళి 1000 రూపాయల నుంచి 5000 దాకా ఖర్చు పెడితే మీకు ఎట్లాంటి ఫేషియల్ ఎఫెక్ట్ వస్తుందో the same kind of a facial effect దీంతో వస్తుంది. And fraction of a cost. And ఒక బాటిల్ మీరు వారానికి ఒకసారి వాడుకుంటే ఓన్లీ ఫేస్కి అనుకుంటే కనుక మీకు హార్డ్లీ 6 to 8 months వరకు ఒక బాటిల్ వస్తుంది. మీరు ఇంకొంచెం జాగ్రత్తగా వాడుకుంటే 1 year వరకు కూడా వస్తుంది. చాలా తక్కువ, అసలు ఎక్స్పెన్సివే కాదు. ఇంకా మీకు అమెజాన్ ఆఫర్స్, నైకా ఆఫర్స్లో మీకు డెడ్ డిస్కౌంట్స్లో మీకు చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది. And make sure you get the original product, అది చాలా ఇంపార్టెంట్. మీరు డూప్లికేట్ ప్రోడక్ట్స్ నాసిరకం ఇంకెక్కడి నుంచో తెప్పించుకొని బాగా డిస్కౌంట్ వస్తుంది కదా అని చెప్పి ఇంకా వేరే షాప్ నుంచి తెప్పించుకుంటే just in case if it is diluted or if it is like నాసిరకంది కానీ డూప్లికేట్ ప్రోడక్ట్ కానీ వస్తే మీకు మేలు చేసే బదులు మీకు ఇంకా ఎక్కువ హాని చేస్తుంది. I got this from Nykaa and Nykaa is best in terms of giving you those kind of genuine authentic products అని నేను బిలీవ్ చేస్తాను. సో నాకు అది నచ్చింది కాబట్టి నేను అక్కడి నుంచి తీసుకున్నాను. But this is really perfect. మీకు ఇంక ఎక్కడ నల్లగా ఉన్నా, ఎక్కడ కొంచెం ముదిరిపోయినట్లుగా స్కిన్ ఉన్నా, ఎక్కడ మొండుబారిపోయినట్లుగా కొంచెం బరగ్గా కానీ రఫ్ టెక్స్చర్ ఉన్న స్కిన్ ఉన్నా కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. దానికోసం అనేది నేను తీసుకున్నాను. సో ఆబ్వియస్లీ మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు, బట్ కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం మీరు ఎలా పడితే అలా వాడకండి. You do a patch test and then if you like it then you can use it. But నాకైతే కనుక I'm very very happy అనమాట. ఆసమ్ రిజల్ట్స్ వచ్చినాయి, చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపించింది. So it's overall very very good, very nice. So అందుకని నేను తీసుకున్నాను. మీకు ఇక్కడ దీని ఇంగ్రీడియంట్స్, దీనిని ఎలా వాడాలి అవన్నీ కూడా ఇస్తారు. ఇక్కడ వచ్చి ఇది ఉంది, మీకు కనపడుతుంది కదా, the ordinary అని ఉంది. So it was AHA 30, BHA 2% peeling solution, 10 minutes exfoliating facial with pH of 3.6 అని ఉంది. ఇది 30 ml ఉంది. దీంట్లో యాక్చువల్గా చిన్నది కూడా వస్తుంది and this one is the bigger one. So నేను పెద్ద తీసుకున్నాను. ఇంతకన్నా పెద్దవి కూడా ఉంటాయేమో నాకు తెలియదు, నాకు అప్పుడు కనపడలేదు. బట్ దీనికన్నా చిన్నదైతే ఉంటుంది, అది నేను వాడాను. అది టెస్ట్ చేసినాక నేను ఇంకొకటి తీసుకున్నాను. ఇది అంతా వాడేసినాక నాకు బాగా నచ్చినాక ఇది తీసుకున్నాను అనమాట. So this is one of the best thing అనమాట. మీకు ఇక్కడ ఇది అసలు దీంట్లో ఏమేమి ఉంటాయి ఇంగ్రీడియంట్స్, దానిని ఎలా వాడాలి, దానికి ఉన్న డిస్క్లైమర్ ఏంటి, అవన్నీ కూడా ఇచ్చారు. అండ్ ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఇంట్లో కూర్చొని బ్లీచింగ్ వేసుకొని, ఫేషియల్ చేసుకొని, స్క్రబ్ అంతా వాడి అట్ ఏ టైం ఇది చేయాలనుకుంటే దానంత భయంకరమైన తప్పు పని ఇంకోటి ఉండదు. Don't mix this. అంటే ఈ ప్రోగ్రామ్ మీరు పెట్టుకున్నప్పుడు మీరు బ్లీచింగ్ వేసుకోవాలి, లేదా వేరే ఫేషియల్స్ చేసుకోవాలి, లేదా ఎక్స్ఫోలియేషన్స్ చేసుకోవాలి అంటే మాత్రం మొహం భయంకరంగా పాడైపోతుంది అనమాట. అది ఇది పెట్టకూడదు అనమాట. ఒకరోజు దీనికే వదిలేయండి. ఇంక ఇది చేసినాక లేదా చేసేక ముందు ఇంకేమీ చేయకండి. లైక్ కొంతమంది ఫేస్ ప్యాక్స్ వేసుకుంటారు, కొంతమంది బ్లీచింగ్ చేసుకుంటారు, కొంతమంది మసాజ్ చేస్తారు, కొంతమంది స్క్రబ్ చేస్తారు, ఎక్స్ఫోలియంట్స్ యూజ్ చేసి చేస్తారు. అవేమి ఇవి పెట్టినప్పుడు మాత్రం చేసుకోకండి. అది కావాలంటే నెక్స్ట్ డే కన్నా ముందు రోజు కానీ చేసుకోండి. ఈ రోజు మాత్రం in case, just in case ఈ రోజు కనుక మీరు ఇది వాడుతుంటే, సో ఈ రోజుకి మీరు మిగతా ఫేషియల్స్ ఏమీ చేసుకోవచ్చు. The only thing is you clean your face either with మీకు నచ్చిన సోప్ are మీకు నచ్చిన మాయిశ్చరైజింగ్ ఫేస్ వాష్తో కానీ, or the basic face wash that ever మీరు యూజ్ చేసేది, దాంతో క్లీన్ చేసుకున్న తర్వాత మొహం డ్రైగా ఉండాలి, మొహం తడి పొడిగా ఉండకూడదు. చాలా ఫేషియల్స్ ఏంటంటే మొహం కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే మనం ఆ ఫేషియల్ యాక్టివిటీని స్టార్ట్ చేస్తాం. బట్ ఫర్ this one మీకు మొహం అంతా డ్రై అవ్వాలి, ఎందుకంటే మొహం మీద వాటర్ ఉన్నప్పుడు కనుక again this reacts with water కాబట్టి అది అప్పుడు డైల్యూట్ అయిపోతుంది, సొల్యూషన్ అంత ఎఫెక్టివ్గా ఉండదు. కాబట్టి మొహం డ్రై అయినాక టోటల్గా దీనిని చుక్కలు చుక్కలుగా పెట్టుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని అండ్ ఓవరాల్గా 10 to 15 minutes వరకు ఉండి దాన్ని వాష్ చేసేయండి, either with the lukewarm water or with the normal cool water, but మంచినీరునే వాడండి. This is like repeat repeat చేసి చెప్తున్నాను because that is very important. అది ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ పెట్టుకున్న తర్వాత నైట్ పడుకునే ముందు కంపల్సరీగా ఒక heavy moisturizer, like thick moisturizer, సాఫ్ట్గా ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది, watery base moisturizer, gel texture moisturizer అలాంటివి కాకుండా చాలా థిక్గా ఉండే మాయిశ్చరైజర్స్ ఏమన్నా ఉంటే రాసుకొని పడుకోండి. లేదు అంటే కనుక ఇంట్లో కొబ్బరి నూనె ఉంది, ఆలివ్ ఆయిల్ ఉందంటే జనరల్గా we don't suggest కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ ఎవ్రీడే బేసిస్ మీద, బట్ జస్ట్ ఇన్ కేస్ ఇది వాడిన రోజు మీకు ఇంట్లో అంత థిక్ మాయిశ్చరైజర్స్ లేవంటే ఆలివ్ ఆయిల్ ఉన్నా పర్లేదు, కొబ్బరి నూనె ఉన్నా పర్లేదు, నువ్వుల నూనె ఉంటే మరీ మంచిది, like the best of the best of the best. So అది కొంచెం ఒక 5-6 డ్రాప్స్ తీసుకొని మొహం మీద పెట్టుకొని మసాజ్ చేసేసి అదంతా ఇనికే వరకు పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. So that way it works అనమాట, it really works. So అది చూసుకోండి, అలా చేసేసుకోండి, అది పనిచేస్తుంది. పడిపోయింది. So I show you this close. ఇది అనమాట సొల్యూషన్. సో మీకు ఇలా కనిపిస్తుంది. So I hope this works very well for you. మీరు బాగా చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Anyway thank you so much. అది ఎందుకు ఊడిపోయిందో తెలియదు, ఊడిపోయింది. సో ఎనీవే నేను వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. But I hope you have a very good time using this one and have bright results అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కామెంట్ సెక్షన్లో మీరు వాడే పీలింగ్ సొల్యూషన్స్ వేరే కంపెనీ వాళ్ళు ఉంటే కనుక అవి కూడా నాకు చెప్పండి. I try to purchase them and work this out. Okay, have a great day. Bye.